ఫిదా మూవీతో మన తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన నటి Sai pallavi. మొదటి సినిమాతోనే తన యాక్టింగ్తో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్న ఆమె ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటించి మెప్పించారు. త్వరలో నాగ చైతన్యతో కలిసి తండేల్ అనే మూవీతో రాబోతుంది Sai pallavi. అయితే Sai pallavi చాలా ఫ్యామిలీ పర్సన్. ఏ మాత్రం షూటింగ్ లో గ్యాప్ దొరికినా తన అమ్మ, నాన్న, చెల్లితో కలిసి వెకేషన్స్ కి వెళ్తూ టైం స్పెండ్ చేస్తుంటుంది. Sai pallavi చెల్లి పూజ కూడా అందరికీ బాగా సుపరిచితమే. ఆమె కూడా తమిళ్లో ఒక మూవీలో నటించారు. కానీ ఆ తర్వాత స్టడీస్ కోసం ఫారెన్ వెళ్లి రీసెంట్ గానే చదువు పూర్తి చేసుకుని ఇండియాకి వచ్చేసింది. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే పూజ సంక్రాంతి రోజున ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. త్వరలో Sai pallavi ఇంట పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. పూజ నిన్న తనకి కాబోయే భర్తని పరిచయం చేసింది. తనతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేస్తూ స్వార్థం లేకుండా ఎలా ప్రేమించాలి, ఓపికతో ఎలా ఉండాలి, ప్రేమలో కన్సిస్టెంట్ గా ఎలా ఉండాలో నేర్పించాడు. తను వినీత్ my partner అంటూ పోస్ట్ చేశారు పూజ. ఆ పోస్ట్ చూసిన వారు కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అబ్బాయి ఏం చేస్తాడు ఏంటి అనే డీటెయిల్స్ మాత్రం ఇంకా తెలియరాలేదు. పూజ షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి.